ఒరే చిట్టిబాబు, మా ఆవిడకి రాత్రి సతీ సావిత్రి సినిమా చూపించాను.
అయ్యా. అవునా? అయితే ఏమైంది?
నీకేమర్థమైందే అని అడిగాను.
యముణ్ణి వంచిన మాకు మొగుణ్ణి వంచడం పెద్ద పనే అని అడిగిందా?
అవునరా, నీకెలా తెలుసు?
నీకు విషయం తెలుసా? మా ఆవిడకు కూడా ఆ సినిమా చూపించా, ఇదే మాట అంది.
ఓ ఐసి, ఇంకేంట్రా విషయాలు?
ఇంకేముంటాయండి, ఉన్నది చాలు అనుకుంటే మిగిలేది సుఖం.
లేనిది కావాలనుకుంటే మిగిలేది దుఃఖం.
అబ్బా, ఏం చెప్పారు సార్.
నీ చుట్టూ వంద మంది ఉండే కన్నా నీ బాగు కోరే స్నేహితుడు ఒక్కడు చాలు.
వా వా.
చూసేవాళ్ళు చుట్టూ లేకున్నా సరే పుష్పం వికసించక మానదు.
నీ పని నువ్వు నిశ్శబ్దంగా చేసుకుంటూ వెళ్ళు. నిన్ను ఇష్టపడే వాళ్ళు నీ దారి వెతుక్కుంటూ వస్తారు.
స్వార్థం లేని ఆలోచనలు కలవాడు నీ స్నేహితుడైతే
నిన్ను మించిన అదృష్టవంతుడు ఈ భూప్రపంచంలో లేనే లేడు.
ఆయుధం లేకుండా చంపేది నాలుక.
తెలివైన వాడిని పిచ్చివాడిని చేసేదే ద్రోహం.
సముద్రములో తీరానికి చేరే అలలు కొన్నే,
పరిచయమైన స్నేహాలు ఎన్నో ఉన్నా మనసుకు అత్తుకునేది కొన్నే. వారే మన ఆత్మీయులు.
వారే మన ఆత్మీయులు.